చెప్పినోడు నమ్మదగినోడు కదా. ఖచ్చితంగా నీకు జీతం మన దగ్గర పని చేస్తేనే సాయంకాలం డబ్బులు ఇచ్చేస్తున్నా. అలాంటిది ఆయన దగ్గర పని చేస్తే ఉంచుకుంటాడా? దేవునికి స్తోత్రాలు. అస్సలు ఉంచుకోడు ఆయన. నువ్వు ఎప్పుడు కూడా నేను నా సేవకు వచ్చిన దగ్గర నుంచి మా విశ్వాసులు ఏమి ఇవ్వట్లేదనే పదం వాడిని. ఎందుకంటే నా పని కరెక్ట్గా ఉంటే జీతం దేవుడు అస్సలు ఆపడు. దేవునికి స్తోత్రాలు. ఒకవేళ నీ పని సరిగా లేదేమో, అందుకే నీకు జీతం నీ వర్క్ జాగ్రత్తగా ఉండాలి, ఆయన చెప్పిన పద్ధతుల్లో ఉండాలి. నువ్వు చేసే పని నీకు నచ్చినట్టు ఉండకూడదు. నువ్వు చేసే పని మనుషులకు నచ్చినట్టు ఉండకూడదు. నువ్వు చేసే పని మనసుకు నచ్చినట్టు ఉండకూడదు. నువ్వు చేసే పని ఆయనకి నచ్చినట్టు ఉండాలి. అప్పుడు నీ జీతం నీకు ఇస్తాడు. కరెక్ట్ అంటారా కాదంటారా? మన పని సరిగ్గా లేకపోతే మనకు ఆయన ఇవ్వడు. మన పనిలో లోపం పెట్టుకొని మాకేమి ఇవ్వట్లేదంటే నీది, నీలో ఉంది అభ్యంతరం. దేవునికి స్తోత్రాలు. ఖచ్చితంగా ఉండాలి, ఖచ్చితంగా ఉండాలి. మనము దేవుడి దగ్గర పనిచేస్తున్నాం. మనం ఎవరి చేతుల వైపు చూడాలి? దేవుడు చేతులు. నేను కొన్ని చోట్ల మీటింగ్కి వెళ్తుంటాను. మరి విశ్వాసులు కొంతమంది మర్చిపోతారో లేకపోతే ఏమనుకుంటారో, వాళ్ళు కానుక ఇవ్వడం మర్చిపోతారు. నాకు నేను వాక్యం చెప్పి వచ్చేస్తాను. ఇవ్వలేదని వాళ్ళ మీద సొనుకోను, కానీ వీళ్ళ దగ్గర తీసుకోవడం దేవుడికి ఇష్టం లేదేమో అనుకుంటాను. దేవుడికి ఇష్టం వాళ్ళు ఎవడి మీద కోపం ఉండదు అప్పుడు. లేకపోతే ఏమంటాడు, కొంతమంది వాక్యం అర్థం వాళ్ళు మొండ కోట పెట్టించుకుంది ఒక రూపాయి కూడా ఇవ్వలేదు అనేవాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది. భోజనం కూడా అట్లే తిట్టేవాళ్ళు కూడా ఉన్నారు. మనుషుల చేతుల వైపు ఏది నేను అలా అనుకోను. వాళ్ళు కానికి ఇవ్వకపోతే ఒకవేళ వీళ్ళ జీవితం కయీను జీవితం లాంటిదేమో, వీళ్ళ వ్యాపారాలు అక్రమ సంపాదనలేమో, దేవుడికి ఇష్టం లేని సొమ్మేమో వెళ్తాయి. అందుకనే దేవుడు ఇవ్వనివ్వలేదు. దేవుడికి స్తోత్రాలు. దేవుడు ఇవ్వనులా. కాబట్టి ఆ విధంగా మనం ఉండాలి. కొన్నిసార్లు దేవుడు కొంతమంది ఇచ్చినా తీసుకుంటానికి ఇష్టపడ్డాం, ఎందుకంటే వాళ్ళు సక్రియలు లేకపోతే. నాకు ఎందుకన్నానంటే ఇందాక అలాగని ఒక పాస్టర్ గారు కూడా ఒక అతను వెళ్తారు, వాళ్ళు కానీ అన్నం పెట్టకపోయినా కానుక ఇవ్వకపోయినా ఈ ముండ అనేస్తారు. వాళ్ళు ఈ ముండ ఎట్టుకుంది కానీ అలాంటి బ్యాచ్లు ఉన్నారండి. దేవుడి స్తోత్రం. హల్లెలూయా. గుర్తుపెట్టుకోండి, మీరు ఆయన చేతుల వైపు చూడండి. నీవు ఇక్కడ విత్తితే ఇంకొక దగ్గరికి వస్తావు. మీకు ఫైనాన్షియల్ డెవలప్మెంట్ ఎలా ఉంటుందంటే, ఎంతమందికి డబ్బులు కావాలో చేయొద్దండి. అసలు మన దాని కొరకు తప్పిపోతాం. ఎంతమంది కావాలి? నేను చెప్పేది పట్టుకుంటే పడిపోతే నీ దగ్గర చేయొద్దండి ఒకసారి. దేవుని స్తోత్రం. హల్లెలూయా. ఇప్పుడు చేయాల్సిన పని ఏంటంటే, సామ్ జరుగుతూనే ఎవరు పాల్ గారి బుక్లు ట్రాన్స్లేట్ చేస్తారు. ఆయన ఇదే రాజమండ్రి వచ్చాడు. వచ్చినప్పుడు నేను ఆ సాముల సదస్సుకు వెళ్ళలేదు, కానీ నా ఫ్రెండ్ వెళ్ళాడు. వాడు వచ్చి నాకు చెప్పాడు, అయ్యారు ఆయనకి 10 లక్షలు ఒక పనికి అవసరం వచ్చినాయి అంట. ప్రభువుని అడిగాడట, అయ్యా నాకు ఈ పనికి ఒక 10 లక్షలు కావాలన్నాడు. మీకు ఎంత కావాలో చెప్పండి, మీ టిప్స్ మీకు ఎంత అవసరాలు ఉన్నాయి అడిగాడు. అది చెప్తే అప్పుడు ఆయనతో ప్రభు అంటున్నాడంట, బైబిల్లో ఒక జీవో ఉంది కదా, ఇవుడి. మనం జీవో పక్కన పెట్టేసి అడిగేస్తాం. దేవునికి స్తోత్రం. ఇవుడి మీకు ఇవ్వబడును. ఇది ఎవరి జీవో? జీవో గవర్నమెంట్ ఆర్డర్ అది, ఇది గాడ్స్ ఆర్డర్. ఇది జీవో అంటే అదే కదా ఆర్డర్. ఈ ఆర్డర్ ఏంటంటే ప్రభు అన్నాడు, మీకు ఎవరికి కావాలన్నా ఇవుడి. ఇది ఎవరి జీవో? మన జీవో ఏంటి? ఎత్తే ఎత్తే ఎత్తాం, ఎత్తే ఎత్తాం అంటాం మనం. ఆయన ఇవుడి. ఇప్పుడు మనం ఆయన జీవో ఫాలో అవుతున్నామా, మన జీవో ఫాలో అవుతున్నామా? అందుకే ఇలా పడిపోయాం. దేవునికి స్తోత్రం. కాబట్టి మనం ఆయన జీవో ఫాలో అవ్వాలి. ఇవుడి మీకు ఇవ్వబడును. ఇప్పుడు ఆయనకి చెప్పాడంట, నీకు 10 lakhs కావాలన్నావు కాబట్టి దానికి దశమ భాగం ఎంత? 1,00,000. ఇవుడి నీకు ఇవ్వబడును. మరి దేవుడు బైబిల్లో రాశాడు, చెప్పాడు. కాబట్టి ఈయన ఇంకా దేవుడు చెప్పాడని విశ్వాసంతో 1,00,000 రూపాయలు దశమ భాగం ఇచ్చాడు అన్నాడు. వాస్తవం ఇది బ్రదర్స్, ఇవుడి మీకు ఇవ్వబడును.
ఒక 2 months రాలేదు. ఒకరోజు ఒక అతను వెతుక్కుంటూ వచ్చి, ఎప్పటి నుంచో వెతుకుతున్నానయ్యా నీ గురించి, ఎక్కడ కనపడలేదు నువ్వు అని ఒక సూట్ కేసు ఇచ్చేసి వెళ్ళిపోయాడు. ఓపెన్ చేస్తే 10 lakhs ఉంది అందులో. ఇది నా ఫ్రెండ్, నేను వెళ్ళలేదు కానీ నాకు చెప్పాడు. చెప్పితే నేను దాన్ని స్టార్ట్ చేయలేదు, కానీ మాట లోపల ఉండిపోయింది నాకు. 10 years అలాగుంది. ఒకరోజు నాకు డబ్బులు అవసరం వచ్చింది. అప్పుడు ఇది జ్ఞాపకం వచ్చింది, ఆయన లక్ష ఇస్తే 10 ఇచ్చాడు కదా, మనకు కూడా ఒక ట్రైలర్ అని చెప్పి నేను కూడా 1 లక్ష ఇచ్చాను. వచ్చేటప్పటికి వాస్తవం చెప్తున్నాను, నా ఫ్రెండ్ ఆయనకి 10 వచ్చిందంటే చెప్పాడు, నాకు 20 లక్షలు దొరగారి దగ్గర నుంచి కాదు, ఎక్కడి నుంచి వచ్చినాయి అంటే బిలీవర్స్ ప్రేరేపించి ఒక 20 లక్షలు దేవుడు నాకు ఇప్పించాడు. దేవుని మాట నిరర్థకము కాదు, నమ్మిన వాడు మహిమను చూస్తాడు. వెంటే మహిమను చూడవు నువ్వు. కరెంట్ వైర్లు ఉన్నాయి, కరెంట్ వైర్లు దాన్ని చూస్తే దాని తడక తెలీదు, తెలియాలండి. ఇప్పుడు కానీ పట్టుకోగలరు, నా మీదకి వచ్చేది. దాన్ని పట్టుకుంటే దాని పవరు, వాక్యం వింటే తెలీదు, దాన్ని పట్టుకుంటే పవర్ తెలుస్తుంది. దేవునికి స్తోత్రాలు. దాన్ని పట్టుకుంటే పవరు లోపలికి వస్తుంది. ఇంకొక సంగతి తెలుసా? 2వ అధ్యాయం హెబ్రీయులకు రాసిన పత్రికలో, కావున వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని పోకుండా నిమిత్తము వాటి పట్ల మరీ విశేష జాగ్రత్త కలిగి ఉండాలి. వినిన సంగతులు విడిచిపెట్టి కొట్టుకొని, అంటే పట్టుకుంటే కొట్టుకుపోవడం ఆగిపోతాడు, విడిచిపెడితే కొట్టుకుపోతాం అన్నాడు. ఒకసారి సడన్ గా ఫ్లడ్ రేస్ అయింది, ఒకడు కొట్టుకుపోతున్నాడు. చాలా మంది వాడిని కాపాడుదాం అనుకుంటున్నారు, కానీ ఫ్లోటింగ్ చాలా ఎక్కువ ఉంది, ఎవడు వెళ్ళినా చస్తాడు. ఆడు వెనక రోడ్డు మీద పరిగెడుతున్నాడు, కానీ ఎవడు వాడిని కాపాడలేకపోతున్నారు. వాడికి డిసైడ్ అయిపోయాడంట, ఈ రోజుతో నా పని అయిపోయిందని కొట్టుకుపోతున్నాడు. ఈ లోపల ఒక పెద్ద చెట్టు నీళ్ళల్లో ఏలబడి ఉంది. ఈ కొట్టుకుపోయేవాడికి ఆ చెట్టు దొరికింది.
దొరికితే ఆ కొమ్ము పట్టుకొని పైకి ఎక్కాడు. అమ్మయ్య బతికేంద్ర బాబు అనుకున్నాడు. మనందరము ఒకప్పుడు రకరకాల పాపాల్లో కొట్టుకుపోయే మనకు యేసు దొరికాడు. దేవునికి స్తోత్రాలు. ఆయన ఎప్పుడైతే దొరికాడో కొట్టుకుపోవడం ఆగిపోయింది. నేను చాలా ఎక్కువ కొట్టుకుపోయి ఉన్నాను అన్నమాట. ఇంకా అలా కొట్టుకుపోయి కానీ ఈయనకేం దొరకపోతే ఎక్కడో నీళ్ళు తాగి చచ్చిపోయి తేలిపోయి ఉన్నాడు. దేవుడి ఇష్టం. ఈయన దొరికాడు కాబట్టి కొట్టుకుపోవడం ఆగిపోయింది. వీడు చెట్టెక్కి కూర్చున్నాడు. రౌండ్ అప్ ఒక 1 కిలోమీటర్ వాటర్ ఉంది. వీడు అనుకుంటున్నాడు ఎవరో ఒకటి చూస్తారులే తీస్తారులే అని దాని మీద కూర్చున్నాడు. వీడు అలాగా ఒక రోజంతా కూర్చున్నాడు. రెండో రోజున కొట్టుకుపోయే వాళ్ళందరినీ చూస్తున్నాడు. కొట్టుకుపోయే వాళ్ళందరినీ చూస్తున్నాడు. వీడు ఎదురుగుంటా ఈ 2000 నోట్లు కట్టలు ఒక 20 కొట్టుకుపోతున్నాయి. వీడు చెట్టు మీద ఉన్నాడు. 2000 నోట్లు కట్టలు ఒక 20 కొట్టుకుపోతున్నాయి. ఈ కట్టలు చూడగానే వీడికి అయ్యి బాబు ఎప్పుడు చూడలేదురా బాబు అని ఇక చెట్టు గిట్టు చూడలేదు. ఇక దూకేశాడు. ఎక్కడ తెలియడో తెలియదు. దేవుడి ఇష్టం. మనం కూడా స్టార్టింగ్ లో చాలా గట్టి పట్టుకున్నాం. మనకు కూడా ఇలాంటి ఏమైనా కనపడదు, వదిలేస్తున్నాం, దూకేస్తున్నాం, దూకేస్తున్నాం, మళ్ళీ కొట్టుకొని మళ్ళీ కొట్టుకొని వెళ్ళిపోతున్నాం. దావీదు పట్టుకుని ఉన్నాడు. ఉరియా భార్య కనపడగానే ఏం చేశాడు? వదిలేశాడు. సంసోనికి దెలీలా కనపడగానే చెట్టు సంగతి తర్వాత చూద్దాం, ముందు ఈవిడ సంగతి చూద్దాం. అంటే కొన్ని కనిపించినప్పుడు కొంతమంది సేవకులు పట్టు వదిలేస్తున్నారు, కొంతమంది స్త్రీ కొరకు వదిలేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డబ్బు కొరకు వదిలేసే వాళ్ళు ఉన్నారు, కొంతమంది డబ్బు కొరకు ఎక్కువ వదిలేస్తున్నారు. మన ఎలక్షన్లో డబ్బులు తీసుకున్న వాళ్ళందరూ డబ్బు కొరకు వదిలేసుకోలే. దేవుడి ఇష్టం. మరి అప్పుడు పట్టుకొని ఉండాలి, అప్పుడు పట్టుకొని ఉండాలి. నేనేమంటానంటే లోకానికి ఆయన వెలుగు. ఇప్పుడు ఎవరు వెలుగు అంటే మనమే. మన బిలీవర్స్ ఏది నేర్చుకోవాలన్నా ఎక్కడి నుంచి నేర్చుకోవాలి? మన దగ్గర నుంచి నేర్చుకోవాలి. మరి మనం అన్ని విషయాలు వాళ్ళకి ఎలా ఉండాలి? మాదిరిగా ఉండాలి.
నేను కొన్ని స్టేజెస్ మీద అనుకోకుండా వెళ్తున్నప్పుడు నన్ను చూసి అక్కడ ఉన్నాడు అంటాడు, రే పెద్దయ్య గారు వచ్చారా, ఆయన ఇచ్చేయాలి నాకు. ఇంతకీ నాకు ఇచ్చేవాడు వయసు ఎంతంటే 80 సంవత్సరాలు. 80 సంవత్సరాలు నన్ను అంటాడు పెద్దయ్య గారు అంటాడు. ఎందుకన్నాడు అంటే తల పడిపోయింది. ఏమైపోయింది? తల పడిపోవడం చూసి అంటున్నాడు, నాకు 88, 87 కూడా నన్ను. అప్పుడు నాకు సామెతలు జ్ఞాపకం అవుతుంది. అందుకే నెరిసిన వెంట్రుకలు సొగసైన ఎంత గౌరవించేస్తున్నా ఎంటుకలు నాకు అనుకుంటాను నేను. అనుకున్నాక మీకు ఒక విషయం చెప్తున్నాను వినండి. మన విశ్వాసుల్ని మనం స్కానింగ్ చేస్తాం. మన విశ్వాసులు మనల్ని ఎంఆర్ఐ స్కానింగ్ చేస్తారు.